నేను వేళ కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నానండి. అందులోకి ఏం కావాలని తీస్తున్నాను చూడండి. ఇంకా కొబ్బరికాయ అండి, అలాగే ఇగో పండు పచ్చిమిరపకాయలు అండి. పండు పచ్చిమిరపకాయలు అండి ఇవి ఒక పది కాయలు తీసుకున్నానండి నేను. పండు పచ్చిమిరపకాయలు అండి. అందులో కావాల్సిందండి మెయిన్ పెసరపప్పు అండి. పెసరపప్పు వేసుకుంటే అండి పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. పచ్చడి బాగుంటుంది కూడా పచ్చడి. ఇదిగో పెసరపప్పు అండి. అలాగే జీలకర్ర అండి, ఒక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ జీలకర్ర అండి. ధనియాలండి, ఒక స్పూన్ ధనియాలు. అలాగే అండి ఇగో నాలుగు వెల్లుల్లిపాయ రేకలండి. తేలకుండా ఉంటాయనండి, ఇలా సరిగొడతానండి. వేపేటప్పుడు కాయలు మీదకి వస్తాయండి, అందుకే కొంచెం అలా సరిగొడతాను చూడండి. ఇంకా పచ్చిమిరకాయలు అయితే తడుములు తీసేస్తున్నానండి. పండు పచ్చిమిరకాయలు వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి, బాగా వస్తుంది టేస్ట్ కొబ్బరికాయ పచ్చడి. ఎండుమిరకాయ కూడా వేసి చేసుకుంటారండి, కానీ పండు పచ్చిమిరకాయలకి అయితేనే బాగుంటుందండి పచ్చడి. నేను ఎలాగైతే రెండు ముక్కల కింద ఇలా గిల్లేసుకుంటున్నానండి. కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుందండి, బాగుంటుంది పచ్చడి. అలాగే పీస్ పీస్ తీసుకుంటున్నాను నేను కొబ్బరికాయకి. కొబ్బరికాయ పీస్ తీసుకున్నానండి. ఇగో కరివేపాకు రబ్బలు అండి రెండు. వీటికి కావాల్సిన సామాన్లు ఇంతే అండి. ఇంకా ఈ పచ్చడి కావాల్సినవి అన్నీ ఇంతే.
మిగిలిందండి దెబ్బకి. అబ్బో పువ్వు వచ్చిందండి ఓ కాయలోను, ఎంత పువ్వు ఉందో అబ్బా. చాలా రుచిగా ఉందండి, టేస్ట్గా ఉంది, బాగుంది. అబ్బా బాగుంటే పువ్వు ఉన్న కాయ చేస్తానండి, లేకపోతే వేరే కాయ చూసి చేస్తాను. పువ్వు అయితే చాలా పెద్ద పువ్వు వచ్చిందండి, చాలా టేస్ట్గా ఉంది. లేదంటే వేరే కాయ మళ్ళీ ఇంకో కాయ చేస్తానండి. నేను కొబ్బరికాయ కొడుతూ అంటే కొట్టానండి. నేను కొబ్బరికాయ అయితే కోరలేను. కొబ్బరికాయ నేను ఎడం చేత్తో కొట్టాను, మీరు గమనించే ఉండొచ్చు. నేను కోరలేనండి. నాకు గతంలో నాకు చెయ్యి యాక్సిడెంట్ అయ్యిందండి. నా చెయ్యి గురించి నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు ఒకటి చెప్తానండి. నేను ఎటువంటి అంటే చేయలేనండి. నేను ఓన్లీ వంట కూడా ఎడం చేత్తో చేస్తున్నానండి. మీరు చూసే ఉండొచ్చు. నేను కుడి చేతితో అంటే నేను చేయలే, తిప్పలేనండి. తిప్పలేక నేను ఎడం చేత్తో చేస్తున్నాను. కొబ్బరికాయ ఎందుకు మా అబ్బాయి కోరుతున్నాడండి. పచ్చడి చేసేటప్పుడు కూడా చూపిస్తానండి, ఎవరు చేస్తున్నారు అన్నది కూడా చూపిస్తానండి. నేను ఓన్లీ నేను కలిపే వరకేనండి.
అది. అంటే.
గ్యాస్ అయితే ఆన్ చేస్తానండి. అలాగే బాండీ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే రెండు చెంచాలు వేస్తున్నానండి. దగ్గరికి చూపించుకోవాలి. ఆయిల్ అయితే మరిగిందండి. ధనియాలు అయితే వేస్తున్నానండి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నానండి. జీలకర్ర అండి, కరివేపాకు, అలాగే అండి పండు పచ్చిమిర్చి వేస్తున్నాను చూడండి. పెసరపప్పు లాస్ట్లో వేస్తానండి.
పెసరపప్పు అయితే లాస్ట్లో వేస్తానండి. నూనె ఇవన్నీ మగ్గిపోయాక లాస్ట్లో వేసుకుంటే సరిపోద్దండి. వేడికి మగ్గిపోతుంది పెసరపప్పు, ముందు పెసరపప్పు వేసుకోకూడదండి. పెసరపప్పు అయితే వేస్తున్నానండి. ఇవన్నీ మగ్గిపోయి అయిపోయింది శుభ్రంగా. ఇంకా పప్పు అయితే వేస్తున్నాను చూడండి. ఇగో పప్పు పెద్దగా ఏగక్కర్లేదండి. స్టవ్ కట్టేస్తున్నాను, స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఇది చూడండి, వేడికి అలా మగ్గితే సరిపోతుందండి పప్పు. ఎక్కువ మగ్గకూడదండి, అంతే అయిపోయిందండి. ఈ ప్రాసెస్ ఇలాగ అయింది. రుబ్బి కాడికి వెళ్దాం నడండి. ఇదిగోండి బెల్లం ముక్క, ఉప్పు, చింతపండు. ఇందాక మీకు చూపించలేదా, ఇప్పుడు రుబ్బిదప్పుడు చూపిందామని నేను లాస్ట్లో చెప్తున్నానండి. నడండి రుబ్బుదాకి వెళ్దాం.
హ్మ్.
వేస్తున్నానండి కంకులు, పోపులన్నీ ఇందాక మా వేగించుకున్నాం కదా, పోపులన్నీ వేస్తున్నాను. రుబ్బే నువ్వు రుబ్బే.
హ్మ్.
అచ్చా పిచ్చాగా నలిగింది కదండి. చింతపండు వేస్తున్నాను చూడండి. అలాగే ఉప్పు వేసేస్తున్నాను చూడండి. బెల్లం తర్వాత వేస్తానండి. బెల్లం జిగురొచ్చి బేగ నలగదండి, అందుకని తర్వాత వేస్తాను.
పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే ఎదురేమున్నది.
రాని పని అంటూ ఉండదు, ఏ పనైనా చేసుకోవచ్చు. అలాగా పచ్చడి అయితే నలిగిందండి. ఇగో ఇప్పుడు కొబ్బరికాయ అయితే వేస్తున్నామండి. ఇగో అలా మెత్తగా నలగాలండి. నలిగాక ఇగో కొబ్బరికాయ అయితే వేస్తున్నామండి. ఉంచుకొని వేసేసి
హ్మ్.
కొబ్బరికాయ కొట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి ఇందాక, అవి నీళ్ళు అయితే వేస్తున్నానండి. కొద్దిగానే నలిగేటప్పుడు కొద్ది కొద్దిగా వేస్తానండి. ఇగో టేస్ట్ బాగుంటుందండి. ఆ కొబ్బరి నీళ్ళు మళ్ళీ అందులోనే వేసుకుని ఆ పచ్చట్లో వేసుకుని మనం రుబ్బుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుందండి, బాగుంటుందండి. నీళ్ళు అయితే అందులో పోస్తున్నానండి.
ఏముందండి, మన పచ్చ మనం ఏదన్నా సరే పని చెయ్యాలనుకుంటే చేసేస్తామండి. దానికి ఏమి ఉండదండి, మనం చేసుకుంటంలోనే ఉంటుంది పని అంటేనే. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కష్టపడి చేసుకుంటే ఇంట్లో బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటాయండి. ఏ పని అయినా రాదంటే ఏది రాదండి, చేస్తే అన్నీ వస్తాయి, చేసుకుంటంలోనే ఉంటుందండి ఏ పనైనా సరే అండి. ఇది కూడా వేసేస్తాను, సరిపోతుంది. రుబ్బే.
పచ్చడి అయితే అయిపోయిందండి. గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
కొబ్బరికాయ పెసరపప్పు పచ్చడి అయితే అయిపోయిందండి, చేస్తామండి. ఇదిగో ఇలా వచ్చిందండి, ఇంకా రెడీ అయిపోయిందండి పచ్చడి అయితే. టేస్ట్ ఎలా ఉందన్నదాన్ని తిని చూపిస్తామండి. చూడండి. అలాగే పొద్దుట నేను రసం అయితే పెట్టేసుకుని ఉంచుకున్నానండి. పచ్చ కొబ్బరికాయ పచ్చడిలోకి రసం చేసుకున్నానండి, ముందుగా చేసుకుని ఉంచేసుకున్నానండి రసం అయితే నేను పచ్చడిలోకి అండి. ఇది పచ్చడి. అలాగే కొద్దిగా నెయ్యి సుక్క వేసుకుంటే బాగుంటుందండి. పచ్చట్లో నెయ్యి వేసుకుంటే అండి ఘాటు కారం ఏం తెలియదండి, బాగుంటుంది టేస్ట్ అయితే. కొబ్బరికాయ పచ్చడి అంటే చెవులు కొరికేసుకుంటాడండి, అంత ఇష్టమండి పచ్చడి అంటేని. చాలా ఇష్టమండి కొబ్బరికాయ పచ్చడి అంటే. రోజు చేసి పెట్టినా తింటాడండి, ఆడికి అంత ఇష్టమండి కొబ్బరికాయ పచ్చడి అంటే. టేస్ట్ ఎలా వచ్చింది? బాగుందా?
Super taste.